అరవై లక్షలు అంటే కోటి ఇరవై లక్షల మందికి ఇచ్చినట్టు ప్రతి నెల ఎక్స్ట్రా బర్డెన్.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అంటే రాష్ట్ర జనాభా ఏదైతే వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అర్హత కంటే ఇంకో నలభై లక్షల మంది ఎక్స్ట్రా ప్రతి నెల భారం పడింది రాష్ట్ర ప్రభుత్వం మీద.
హ్మ్. హ్మ్.
అంత భారాన్ని భరించాడు అతను.
హ్మ్.
కానీ అదే వర్గాలు చీకొట్టినాయి, వదిలేసినాయి ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు మార్పే కోరుకున్నారుగా, మంచిగా జరగాలని కోరుకున్నారు కదా.
హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళకేంటి అవసరం, ఇందుకోసమే తీసుకుంది ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టండి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ వైట్ రేషన్ కార్డు హోల్డర్లకి కంప్లీట్గా ఫ్రీ పెట్టి ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీను సెవెంటీ థర్టీను పెట్టండి.
హ్మ్. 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 అవును. అవును.
అట్లాగే వాళ్ళకి ఇచ్చేటటువంటి ఇతర బెనిఫిట్స్ అంటే ఇల్లు వీళ్ళకి ఫ్రీగా ఇస్తే రెండు లక్షల ఎనభై వేలు ఇస్తే వాళ్ళ దగ్గర పది లక్షలు తీసుకోండి, కట్టించివ్వండి.
హ్మ్. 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 అవును.
అట్లాంటిది ఏదైనా చేస్తానన్నప్పుడు వాళ్ళంతటా వాళ్ళే ఆ కార్డు వదులుకుంటారు, లేదా కొంత చర్చ జరుగుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంకోటి పబ్లిక్ కూడా ఇప్పటికే ఇది jagan చేసిన తప్పని ఫీల్ అయ్యి ఓట్లు వేసినప్పుడు అది తప్పని కూడా ఫీల్ అవ్వరు.
హ్మ్. అవును.
ఏమీ కాకుండా లాగేశారనుకోండి, మనమే గతంలో ఐదు వందల కార్డులు వెయ్యి కార్డులు తీశారని రచ్చరచ్చ చేశాం.
హ్మ్.
ఇప్పుడు ఆగుతారా జనం?
హ్మ్. హ్మ్.
అందులో రేపు స్థానిక ఎన్నికల టైంకి వచ్చేటప్పుడు కూరుకుంటారా జనం?
హ్మ్.
కాబట్టి ఆలోచించుకోవాల్సి ఉంది.
కానీ ఆగిపోయిన పథకాలను మైమరిపించడానికి వీళ్ళు కొత్త పథకాలు ఏమన్నా ఉండాలి. ఆల్రెడీ సూపర్ సిక్స్ చెప్పారనుకోండి. అది ఇప్పట్లో.